Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో ఎక్కడ చూసినా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి పోతే ఎవడు జేబులో నుంచి చేతులు తీయడం లేదు. ఎందుకంటే స్వైన్ ఫ్లూ అది స్వయంభూలాగా పుట్టింది, ఎక్కడ పడితే అక్కడ పుట్టింది. అందువల్ల ఎవడు చేతులు చేయి తాకడు. అసలు ఈ చేతులు తాకే సంస్కృతి మన సంస్కృతి కాదు. నమస్కారమే మన సంస్కృతి కానీ చేతులు తాకే సంస్కృతి కాదు మనది. ఈ షేక్ హ్యాండ్ లేదు. హ్యాండ్ షేక్ ఎందుకు కావాలండి? వీడి లైఫ్ షేక్ అయిపోతూ ఉంది ఇప్పుడు. ఊరికూరికనే షేక్ హ్యాండ్లు ఎందుకు తీసుకోవాలి? వాడి భుజం మీద వీడెందుకు చేతులు వేసుకుంటూ పోవాలి? ఇవాళ ఎవడు చెప్పకనే ఆ అస్పృశ్యత వాడికి వాడే పాటిస్తూ ఉన్నాడు. ఎందుకంటే స్వైన్ ఫ్లూ వచ్చేసింది కాబట్టి. ఇలా భయంకరమైన రోగాలు, పేరు పెట్టలేని రోగాలు ఎందుకు వచ్చాయి అంటే భారత జాతిలో లేనటువంటి అవలక్షణాలు చాలా వచ్చాయి. మనకి ఏ ఏ దేశాల నుంచో దిగుమతి అయ్యాయి ఇవన్నీ కూడా. ఈ పాశ్చాత్య సంస్కృతి వల్ల ప్రమాదాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే మరి ప్రసార సాధనాలు పెరిగిపోయాయి, ప్రచార సాధనాల యొక్క శక్తి పెరిగిపోయింది. అందువల్ల రకరకాలైనటువంటి స్థితిగతుల్లో ఉన్నాం ఇవాళ. దేన్ని తప్పుపట్టలేము, దేన్ని అవుననలేము. విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట అన్నాడు, అవుననుచు ముద్దు చేయంగరాదు, కాదనియు పట్టి పల్లార్చరాదు, నీడు మార్గాన నీ ఎంత నేతలేడు అన్నాడు ఒక ఆయన గురించి సత్యనారాయణ గారు. అంటే వీడిని అవునడానికి లేదు, కాదనడానికి లేదు, అలాంటి స్థితి మనకు ఏర్పడింది ఇవాళ. ఇటువంటి స్థితిలో శంకరుల యొక్క దివ్య అద్వైత వాసన, అద్వైత పరిమళము మళ్ళీ ఈ జగత్తును బాగు చేయవలసి ఉన్నది. వేరొక ఇంతకన్నా గొప్ప మార్గం ఏమున్నది?
Please subscribe to our YouTube channel.
Like and share this video.